మాజీ ముఖ్యమంత్రి ys jagan guntur జైల్లో మాజీ ఎంపీ నందిగం సురేష్ను పరామర్శించారు. వరదల్లో ప్రభుత్వ వైఫల్యం కప్పిపుచ్చుకోవడానికి మరి ఎప్పుడో టీడీపీ కార్యాలయం పైన జరిగిన దాడి కేసులో సంబంధం లేని మాజీ ఎంపీ నందిగం సురేష్ను అరెస్ట్ చేశారంటూ మండిపడ్డారు. రెడ్ బుక్ పెట్టుకోవడం ఘనకార్యం కాదని, ఇదే తరహా సాంప్రదాయం కొనసాగితే ఇదే జైల్లో తర్వాతి కాలంలో ఎవరుంటారో బాగా గుర్తుపెట్టుకోవాలని జగన్ హెచ్చరించారు కూడా. కూటమి ప్రభుత్వం ఎల్లకాలం అధికారంలో ఉండదని, ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని సూచించారు. అప్పుడు టీడీపీ నేతలు కూడా ఇదే గతి పడుతుందని, అప్పుడు వారంతా కూడా ఇదే జైల్లో ఉంటారంటూ ఎద్దేవా చేశారు.
అయ్యా chandrababu naidu గారు, చేసిన తప్పులు ఒప్పుకోండి, ప్రజలను క్షమాపణ అడగండి, అడిగి ప్రజలకు చేతనైన మంచి చేసే కార్యక్రమం చేయమని అడుగుతా ఉన్నా. ఇలా చేయకపోతే మీ పుట్టగతులు ఉండవు. వేగంగా మీ పాపాలన్నీ పండుతా ఉన్నాయి. శిశుపాలుని పాపాల మాదిరిగా మీ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి. మీ ప్రభుత్వం నెక్స్ట్ ఎలక్షన్లలో సింగిల్ డిజిట్లు కూడా రాని పరిస్థితిలోకి మీ ప్రభుత్వం పోతుంది అన్నది కూడా ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.